Hello people, welcome to Miles and Smiles. ఓం నమః శివాయ. ఈరోజు మనము పయనించబోయే ప్రదేశం ఒక అద్భుతమైన ఆలయం. ఇది ఒక రాముడో కృష్ణుడో స్థాపించిన ఆలయం కాదు. ఇది మనిషి చరిత్ర కంటే పురాతనమైన దేవాలయం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇది గుడిమల్లం శివాలయం, తిరుపతి సమీపంలో ఉన్న ఒక విశిష్ట స్థలము. ఇక్కడ ఉన్న శివలింగం ప్రాచీనత, శిల్పకళ, ఆధ్యాత్మికత అన్నింటిలోనూ భిన్నమైనదిగా నిలుస్తుంది. గుడిమల్లం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చిత్తూరు జిల్లా రేణిగుంట మండలంలో ఉన్న ఒక గ్రామము. ఇది తిరుపతి నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం సుమారు రెండు వేల సంవత్సరాల నాటిది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఆలయం చుట్టూ ప్రకృతి అందాలు, పచ్చని పొలాలు, శాంతమైన వాతావరణము ఇవన్నీ కలిసి భక్తుల మనసును శాంతిపరిచేలా ఉంటాయి. ఇక్కడ శివలింగం ప్రత్యేకమైనది. ఇది సాదా లింగాకారంలో కాదు, ఇది పురుష రూపంలో ఉన్న శివలింగం. దీనిని త్రివేణి శిల్పశైలి అంటారు. ఈ లింగం మీద శివుడు నిలబడి ఉన్నట్లు కనిపిస్తాడు. చేతిలో త్రిశూలం, జటాజూటంతో ఒంటి మీద పాశుపత ముద్ర. ఈ విధమైన శిల్పాలు భారతదేశంలో అత్యంత అరుదైనవి. ఇది ఒకే రాతిలో చెక్కబడిన ఒక మానవ రూప శిల్పము. ఇది శైవతాంత్రిక సాంప్రదాయానికి చెందినది అనే అభిప్రాయం ఉంది. పురావస్తు శాఖ కథనం ప్రకారము ఇది శాతవాహనుల కాలానికి చెందినది. మరొక అభిప్రాయం ప్రకారము ఇది పల్లవుల కాలంలో నిర్మించబడినదిగా పేర్కొంటారు. ఇది మౌర్యుల తర్వాత కాలం, క్రీస్తు పూర్వం మొదటి శతాబ్ద కాలానికి చెందిందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఆలయము ప్రాచీన కాలంలోనూ పూజలకే కాకుండా శాస్త్రాల అధ్యయనానికి, తాంత్రిక ఆచారాలకు ఒక కేంద్రంగా కూడా పనిచేసింది. ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఒక గాథ ప్రకారము ఒక వేటగాడు రోజు వేటకు వెళ్ళి అకస్మాత్తుగా ఒక శిలపై నీళ్లు పోశాడు. ఆ శిల మీద శివలింగం వెలుగు చిందించడంతో భగవంతుని దర్శించాడని చెబుతారు. అతనికి శివుడు దర్శనమిచ్చి అనుగ్రహించాడంట. ఇంకొక కథనం ప్రకారము ఒక పల్లె భక్తుడు ఆ ప్రాంతంలో శివారాధన చేస్తుండగా శివుడు స్వయంగా లింగ రూపంగా ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. ఈ ఆలయం చాలా చిన్నదిగా కనిపించినా దాని నిర్మాణంలో ఎంతో తెలివి, నిపుణత్వము ఉంది. అందులోని శిల్పాలన్నీ ఒకే రాతిలో చెక్కబడి శైలిగా రూపొందించబడ్డాయి. ఆలయ ప్రాంగణము ఇప్పుడు ఏఎస్ఐ రక్షణలో ఉంది. భక్తులు దగ్గరగా వెళ్ళి పూజ చేయలేరు, కానీ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎలాంటి కమర్షియల్ స్వరూపము లేదు. చుట్టూ శాంతము, ప్రకృతి. ఇది ఒక ధ్యాన స్థలి వలె అనిపిస్తుంది. ప్రతి శివరాత్రికి ఇక్కడ పెద్ద పూజలు జరుగుతాయి.
దొరకవు. తర్వాత కాళహస్తి దగ్గర ఉంది. కాళహస్తి దక్షిణ కాశీ అంటారు. అన్నింటి కాశీలో బ్రహ్మ మునిగిపోయి విష్ణు పాదాలు తాకుతాయి. ఈ మధ్య కాలంలో రీసెంట్గా రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగు వచ్చింది. ఇంకా అరవై సంవత్సరాల కంటే రెండు వేల అరవై అరవై కాశీ నీళ్ళు వచ్చి స్వామికి అభిషేకం చేసుకుని రిటర్న్ అయిపోతుంటుంది స్వయంగా. మరి సంవత్సరంలో ఒకసారి సూర్యకిరణాలు ఉత్తరాయణ దక్షిణం అన్నప్పుడు సూర్యకిరణాలు వచ్చి విష్ణు పాదాలు తాకుతాయి. ప్రతి సంవత్సరం జూలై పదహైదు కానీ పదహారు కానీ సూర్యకిరణాలు విష్ణు తాకుతాయి. దక్షిణుడు వచ్చినప్పుడు సూర్యకిరణాలు విష్ణు తాకుతాయి. నంది వెనకాల రెండు కిటికీలు ఉంటాయి. ఆ కిటికీ గుండా కిరణాలు పడతాయి స్వామి విగ్రహం పైన.
కార్తీక మాసంలో భక్తులు ప్రత్యేకంగా దీపారాధనలు చేస్తారు. ఈ ఆలయం విశేషం తెలియక ఎంతో మంది దీన్ని దర్శించకుండా తిరుపతి నుండి వెళ్ళిపోతున్నారు. కానీ మనము మన తెలుగువారు ఈ స్థల ప్రాముఖ్యతను తెలియజేయాలి. ఇది మానవ నాగరికత మొదలైన కాలంలో స్థాపించబడిన ఆలయము. గుడిమల్లం చేరుకోవడం చాలా సులభము. తిరుపతి బస్టాండ్ నుండి ఆటోలు, క్యాబులు లభిస్తాయి. రేణిగుంట నుండి కూడా దగ్గరగా ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా టూరిస్ట్ గైడ్ లేకపోయినా ఆలయంపై బోర్డులు, వివరాలు ఉంటాయి. ఉదయాన్నే వెళ్ళడం మంచిది. అక్కడి వాతావరణం శాంతంగా ఉంటుంది. ఇంత గొప్ప స్థలము మన రాష్ట్రంలోనే ఉంది. అంతకు మించిన విశిష్టత ఇంకేదైనా ఉందా? ఈ ఆలయము మన పురాతన సంస్కృతి, శిల్పకళా వైభవము, ఆధ్యాత్మికత అన్నింటికీ జీవాంతరముగా నిలుస్తుంది. ఒకసారి మీరు గుడిమల్లం వెళ్ళి శివుని దర్శించి రండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.